కులాలకి మతాలకి పార్టీలకు అతీతంగా ఏ విధంగా అయితే జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి సంక్షేమాన్ని వాళ్ళు ఓటేసారా ఓట్ ఆ పార్టీ ఈ పార్టీ అని మొక్కలు చూడలేదు ఎవరైతే అర్హులు అర్హులు అందరికి ఇచ్చారు అటువంటి కార్యక్రమాన్ని శ్రీనివాస్ గారు ప్రతి ఇంటికి ప్రతి వాడకెళ్ళి కనుక్కున్నారు ప్రతి వారం కూడా వాళ్ళందరితో మీటింగ్ పెట్టి ఎక్కడ ఏమైనా ఉంటే వెంటనే వాళ్ళు తెలుసుకొని మీ దగ్గరికి వాళ్ళారు అంతెందుకు కరోనా కష్టకాలంలో కూడా ప్రతి గ్రామం ప్రతి వాడ కూడా తిరిగి వాళ్ళు ఆరోగ్యంగా ఉన్నారా లేదా వారికి ఈ రోజు తినడానికి ఇబ్బంది లేకుండా వారి పరిస్థితులన్నీ కూడా సంక్షేమాలు కూడా అందే విధంగా తీసుకుని వచ్చారు ఒకసారి ఆలోచన చేయాలి ఒక వ్యక్తికి వేసామంటే ఐదు సంవత్సరాల పాటు అభివృద్ధి బాటలో ఉండాలి మన కష్టానికి పిలిస్తే పలికే వ్యక్తులుగా ఉండాలి అటువంటి వ్యక్తికి మీరు అవకాశం ఇచ్చారు కాబట్టి మీతో పాటు మమ్మేకమే అనేకమైన సేవలు చేసుకుని వచ్చారు నేను ఎందుకంటున్నానంటే అలాంటి వారిని ఈరోజు ఎన్నికల్లో కనబడడం తర్వాత ఎక్కడికో వెళ్ళిపోవడం అడ్రస్ లేకుండా అలాంటి వాళ్ళకి ఇస్తే మన ఓటు నిరుపయోగం అయిపోద్ది మన చేతితోనే మన వేలతోనే మన కళ్ళు పొడుచుకునేటట్టు అవుద్ది ఈవేళ అభివృద్ధి చేసి అభిమానంగా ప్రతి కుటుంబానికి నేనున్నానని మరి ప్రతి కుటుంబ సభ్యులాగా ప్రతి ఇంటికి వచ్చిన వ్యక్తిని కోల్పోయే పరిస్థితి వస్తుంది దయచేసి ఈరోజు అవంతి గారినో లేక బస్సు జాన్సీనో కాదు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి గారికివేళ ఇవాళ మనం ఓటు ఇవ్వాలి జగన్మోహన్ రెడ్డి గారిని ఈవేళ ఏదైతే ప్రజల పక్షాన్ని ప్రజలకు కావాల్సింది ప్రజల చేత ప్రజల చెంత ఉండే విధంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఈవేళ మనకి అన్ని సచివాలయాలు పెట్టారు ఏదైనా సర్టిఫికేట్ కావాలంటే ఎవరికైనా ఒక రూపాయి ఇవ్వాల్సిన పరిస్థితి లేదు నేరుగా మనకి ఎవరికి కావాలన్నా మన పిల్లలకు కావాలన్నా మన పెద్దవాళ్ళకి కావాలన్నా ఎవరికి కావాలన్నా ఇవాళ నేరుగా వాటిని అందించే కార్యక్రమం ఈవేళ ఆరోగ్యం బాగోలేదంటే వెయ్యి రూపాయల నుంచి గతంలో ఐదు లక్షల వరకు ఇచ్చింది ఈరోజు కొత్తగా మేనిఫెస్టోలో ఇరవై ఐదు లక్షల వరకు ఆ కుటుంబంలో ఎటువంటి కష్టం వచ్చినా ఎటువంటి చికిత్స చేయించుకోవాలన్నా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి కుటుంబానికి అందించిన కార్యక్రమాన్ని ఆరోగ్యశ్రీ ద్వారా ఈరోజు అందరికి అందించే కార్యక్రమాన్ని కూడా ఏమైనా ఇచ్చారు ఒకసారి ఆలోచన చేయండి ఎంతమంది మన కుటుంబంలో ఎంతమంది మన కుటుంబంలో రోజు ఇబ్బంది పడి ఎంతమంది మనం మీరు చూస్తున్నారు వీళ్ళ గుండె ఆపరేషన్ అంటే ఇంకొక ఆపరేషన్ అంటే యాక్సిడెంట్ అయిందంటే ఒకసారి కాదు రెండు మూడు సార్లు కూడా ఇవాళ చేసి ఆ కుటుంబానికి ఈ అండగా ఉండే కార్యక్రమం చేస్తున్నారు మన పిల్లలు చదువుకుంటామంటే ఫీజు కట్టడమే మనం చాలా కష్టం పేదరికంలో ఉండి కాన్వెంట్ స్కూళ్ళను చదివించే స్తోమత లేక పిల్లల్ని చదివించుకునే పరిస్థితి లేక ఒకవేళ గవర్నమెంట్ బండిలో పెట్టినా సరే ఆ సమయంలో నీ ఫీజులు కట్టి బట్టలు కూడా కుట్టించుకునే పరిస్థితి అలాంటి ఉంటేనే ఒక పుస్తకాలు కొనాలన్నా ఇబ్బంది పడే పరిస్థితి ఉండేది ఈరోజు అది కాదు పూర్తిగా ఏదైతే వేళ చదువుకునే ప్రతి ఇంట్లో కూడా వెళ్ళి పిల్లలు ఎవరున్నారో వారందరి దగ్గరికి వెళ్ళి వారి దగ్గర పిల్లల్ని స్కూల్లో పంపలేందుకు ఆ తల్లి అకౌంట్ కి ఈరోజు రానున్న కొత్త బడ్జెట్ చెట్లని అయితే గతంలో పదిహేను వేలు వేస్తే అమ్మఒడి కింద ఇప్పుడు పదిహేడు వేల రూపాయలు వేయడానికి ఏమైనా జగనన్న మీకు ఇచ్చారు ఒకసారి ఆలోచన చేయటమ్మా మన పిల్లల ఫీజు అయితే కడతారు కాని పిల్లలు స్కూల్ పంపినందుకు తల్లి అకౌంట్ లో ఎక్కడైనా డబ్బులు ఎవరైనా వేస్తారా ఈరోజు జగనన్న తల్లి తాలూకా ఆర్థిక స్థితిగతులు తెలుసుకొని పిల్లడికి కావాల్సిన పుస్తకాలు బట్టలు వారికి కావాల్సిన మధ్యాహ్నం భోజనం అన్ని కూడా ఇస్తూ ఇవేళ ట్యాబ్స్ కూడా ఇస్తూ వాళ్ళకి మంచి డిజిటల్ క్లాస్ రూమ్స్ ఇంగ్లీష్ మీడియం లాంటివి అన్ని చెప్తూ ఈరోజు ఒక పక్కనే కాన్వెంట్లు తలదనేటట్టుగా కార్పొరేట్ సెక్టర్ తలదనేటట్టుగా ఈరోజు ఇస్తున్న కార్యక్రమం దాంతోపాటు తల్లికి భరోసాగా ఆ పిల్లోడి గురించి ఇవాళ ఇస్తున్న డబ్బులు ఒకసారి ఆలోచన చేయండి ఇలాంటిది ఎప్పుడైనా స్వాతంత్రం వచ్చిన ఎప్పుడైనా మనం చూసావా ఈరోజు నేరుగా ప్రధానమంత్రి మీ రాష్ట్రంలో సభాష్ ఎడ్యుకేషన్ అంటే ఇలా ఉండాలని చెప్పని ప్రైమ్ మినిస్టర్ ఎక్సలెన్స్ లో కూడా మన జగన్మోహన్ రెడ్డి గారికి మన రాష్ట్రానికి అవార్డు ఇచ్చారంటే భారతదేశంలో ఒకే రాష్ట్రం అది ఆంధ్ర రాష్ట్రం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి అటువంటివి దయచేసి నేను ఓ ఎగ్జాంపుల్ గా చెప్పాను ఇవేళ ప్రతి అక్క చెల్లెముకు సున్నా వడ్డీ రుణాలు లక్ష రూపాయల నుంచి మూడు లక్షల వరకు సున్నా వడ్డీ రుణాలు ఇప్పుడు కొత్త మేనిఫెస్టోలో ఇచ్చారు దాంతో పాటు ఎవరైతే నలభై సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్కరికి ఈరోజు ఆకులం ఈ కులం అని కాకుండా అందరికీ కూడా నలభై సంవత్సరాలు దాటిన ప్రతి అక్క మరి దానికి సంబంధించిన ఇప్పటికే తొంభై వేల రూపాయలు మరి నాలుగు సంవత్సరాల పది నెలలకి ఇవ్వడం జరిగింది ఏదో ఒక మగవారి కష్టంతో పాటు ఆడవారికి కూడా కొంత ఆసరా కల్పించాలని అటువంటి కార్యక్రమాన్ని కూడా తీసుకొచ్చారు ఇక రానున్న రోజుల్లో దాన్ని ఇంకా పెంచిచ్చే కార్యక్రమాలు కూడా చేయబోతున్నారు దయచేసి ఆలోచన చేయండి ఇవే మమ్మల్ని ఒక ఆలోచన నిలబడ్డానికి ఒక అవకాశం కల్పించిన ముఖ్యమంత్రి గారికి కావాలా గతంలోని మీకు నేను మేనిఫెస్టో తీసుకొచ్చి చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్పారు ఏమని మీకున్న రుణాలన్నీ తీర్చేస్తాము మీ బంగారాలు బ్యాంకులో తాకట్టు పెట్టుకుంటే ఇడిపించి మీ చేతికే ఇచ్చేస్తాము ఆడపిల్ల కొడితే ఇరవై ఐదు వేల రూపాయలు ఇచ్చేస్తాము ఇంటికి ఒక ఉద్యోగం ఇచ్చేస్తాము తమ్ముడు ఖాళీగా ఉంటే నిరుద్యోగ వృద్ధి ఇచ్చేస్తాము మీ ప్రతి ఒక్కరికి మూడు చెట్లు స్థలం ఇచ్చేస్తాము ఎవరికైనా ఇచ్చారమ్మా గారు ఇస్తే మరొక శ్రీలంక అయిపోద్ది మరొక సోమాలి అయిపోతుంది వేద రంగం పేదలు ఎక్కువ ఉట్టి పడుతుందని చెప్పిన మహానుభావుడు పేదలు పెద్దవాళ్ళు అయితే చూసి సహించలేని అలాంటి దౌర్భాగ్య ముఖ్యమంత్రి ఎవరున్నారో చంద్రబాబు నాయుడు గారు అటువంటి వారిని తిప్పు కొట్టాల్సిన పరిస్థితి అందరికీ ఉంది దయచేసి అలాంటి వాటిలో బోటుకపు మళ్ళీ మేనిఫెస్టో సూపర్ సిక్స్ అని లేకపోతే ఇంకొకటి అని ఇంకొకటి అని మళ్ళీ మళ్ళీ మబ్బి పెట్టి మళ్ళీ రావడానికి వచ్చారు బుట్ట దాకా చేసి ఆ రోజు ఒక్కటైనా ఒక్కడైనా మరి అక్కచెన్ జగన్మోహన్ రెడ్డి గారు నాలుగు రెట్లు ఎక్కువ ఇచ్చేస్తాం అనుకుని కోట్లాది రూపాయలు అప్పులు తెస్తామంటే పొరపాటుని కానీ ఆ విధంగా అంటే పేదవాళ్ళని మరింత పాతాలలో తొక్కే వాళ్ళు మధ్య మధ్యతరగతి కుటుంబాల మీద కూడా నడ్డి విడిచే ఒక్కొక్కరికి లక్షలాది రూపాయలు వడ్డీ వేసి పుంజుకునేది కూడా ఖాయం కాబట్టి దయచేసి అట్లాంటి దానికి ఇరవై తావివ్వకుండా మనం ఈ రోజు నిజాయితీగా మాట చెప్పి మా చెప్పారంటే ఆ మాటని నిలబెట్టుకునే వ్యక్తిగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ప్రజలకు అవసరమో అదే పరీక్షలో పెట్టారు దాన్నే వీళ్ళందరికీ ఇవ్వాలని చూస్తున్నారు మన పిల్లలు ఉన్నత విద్య కోసం చూస్తున్నారు ఈవేళ ఈ ప్రాంతం మరి ఏదైతే ఉందో ఐఐఎం లాంటి వాటిని తీసుకొచ్చి ఇక్కడ పెట్టడం గంభీరంలో జరిగింది అంతేకాకుండా రానున్న రోజుల్లో మరి ఫిషింగ్ హార్బర్స్ కానీ పోర్ట్లు కానీ దానికి సంబంధించిన కూడా రావడం జరుగుతుంది సిక్స్ లైన్ రోడ్స్ రావడం జరుగుతుంది పరిపాలన రాజధాని కూడా వీళ్ళు మేనిఫెస్టోలో పెట్టించారు కచ్చితంగా అది వస్తే బీమిలి నియోజకవర్గం ప్రతి ఒక్కరు కూడా ఇవ్వాల జగన్ అన్ను ప్రమాణ స్వీకారం చేస్తే మన భీమి నియోజకవర్గంలో ప్రమాణ స్వీకారం అవుతుంది దయచేసి అటువంటి దానికి మీ అందరికి పిలుపునిస్తూ ఆ విధంగా సిద్ధంగా ఉండాలంటే అత్యధిక మెజారిటీతోని ఈ రోజు మన అందరికీ అండగా ఉంటూ ఉద్యోగ ఉపాధి పరిశ్రమ టూరిజం ఇవన్నీ కూడా కలగలుపుగా మనకి మరి లక్ష కోట్లతో విషన్ విశాఖలో వచ్చే అనేక